Sunitha చౌదరిని. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఒక మంచి క్రీమ్తో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మీకు ఏం చూపిపోతున్నానంటే, చాలామందికండి తామర, గజ్జి, దురద, చాలామంది స్కిన్ చాలా ప్రాబ్లమ్స్లో ఉంటారు. ఈ వింటర్లో అయితే డ్రైనెస్ అయిపోయి ఎలా ఉంటుందంటే రింగ్స్ లాగా వచ్చి ఎలర్జీ లాగా వస్తుంది కదండి. అటువంటి వాళ్ళకి ఎటువంటి క్రీమ్ యూస్ చేయాలో తెలీదు. అందుకని ఈరోజు ఒక మంచి క్రీమ్తో మేము ముందుకు వచ్చేసాను. ఈరోజు ఆ క్రీమే చూపిపోతున్నానండి. అది ఏంటంటే, ఆ ఎలర్జీ ఉన్నవాళ్ళు, బాగా దురదలు ఉన్నవాళ్ళు, ఈ తొడల దగ్గర అవి ఉంటాయి కదండి. చాలామందికి పాదాల పైన కూడా ఇది సోయాస్ ఏదో అంటారు కదా, అది కూడా వస్తూ ఉంటుంది కదా దురద. దాని గురించి ఒక మంచి క్రీమ్ ఈరోజు చూపిస్తున్నానండి. ప్రతి ఒక్కళ్ళు ఈ ఎలర్జీ కోసము హాస్పిటల్కి వెళ్తే వేలకు వేలు అవుతాయండి. అటువంటిది ఏమీ లేకుండా ఈరోజు ఒక మెడికల్ షాప్లో దొరికే ఒక చిన్న క్రీమ్ మీకు చూపిపోతున్నాను. ప్రైస్ కూడా చాలా తక్కువ అండి. ఆ క్రీమ్ అంటే ఈరోజు మీకు చూపిస్తాను. ఇది చాలా బాగా పనిచేస్తుంది ఈ క్రీమ్ వచ్చేసి, ఎందుకంటే నేను యూస్ చేశాను కాబట్టి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈరోజు నాకు చిన్న పాదం దగ్గర జస్ట్ the ring లాగా వచ్చేసి దురద కింద వచ్చిందండి. అదేంటంటే నేనేం కేర్ తీసుకోలేదనమాట. అదేదో వచ్చింది నార్మల్ ఎలర్జీ ఏమో అనుకున్నాను. ఒక 1 మంత్ ఉందండి అది. తర్వాత ఇంకా పక్కన కూడా స్టార్ట్ అయ్యింది. ఇదేంటబ్బా ఎంత ఘోరంగా వస్తుంది అని వెళ్తే, వేరే నాకు స్కిన్ డాక్టర్ గారు తెలుసు కాబట్టి ఆయనకి కాల్ చేస్తే ఒక క్రీమ్ పేరు చెప్పారు, మెడికల్ షాప్లో దొరుకుతుందమ్మా అని. ఆ క్రీమ్ వచ్చేసి కొనుక్కొని తెచ్చుకున్నానండి. ఒక 3 డేస్లోనే ఫినిష్, 3 డేస్లో నీట్గా అయిపోయిందనమాట. అట్లా చాలామంది సఫర్ అవుతారు కదా, అసలు అదేంటో తెలియకుండా అది ఏమవుతుందా అని. అటువంటి వాళ్ళకి ఒక మంచి క్రీమ్ ఈరోజు చూపిస్తానండి. Dermigen NF+ అండి ఈ క్రీమ్ వచ్చేసి. ఇది ప్రతి మెడికల్ షాప్లో కూడా ఉంటుంది. ఇది ఏం చేస్తారంటే తెచ్చుకొని నైట్ మాత్రమే అప్లై చేసుకోవాలండి. తడి లేకుండా చూసుకొని చక్కగా కాటన్తో అద్దేసి, తడి ఏమైనా ఉంటే కాళ్ళకి లేకుండా, కాళ్ళు కానీ ఎక్కడైనా బాడీలో ఎక్కడైనా రావచ్చు, అక్కడ ఏదైనా తడి లేకుండా కాటన్తో క్లీన్ చేసిన తర్వాత ఇది నైట్ అప్లై చేయండి. మార్నింగ్ వచ్చేసి క్లియర్ అయిపోతుంది. ఒక 3 డేసేనండి, చాలా రిజల్ట్ అయితే చాలా బాగుంది. ఈ క్రీమ్ రేట్ వచ్చేసి 110 రూపాయలు అంతేనండి, తక్కువకే దొరికింది. కానీ చాలా రిజల్ట్ అయితే చాలా బాగుంది. చాలామంది ఈ ఫంగస్ వల్ల చాలామంది సఫర్ అవుతారు కదా, అటువంటి వాళ్ళకి ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఈ క్రీమ్ వచ్చేసి మీకు ఎవరికైనా కావాలంటే, ఇటువంటి ప్రాబ్లం ఉంటే తప్పకుండా తీసుకొచ్చి వాడండి. రిజల్ట్ అయితే సూపర్గా ఉంటుందండి ఈ క్రీమ్ వచ్చేసి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అదే. బాయ్.